ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే మనకి గ్రహణం కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఏ రాసుల పైన బాగా పడుతుంది అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురుగారికి కన్యా రాశి వారికి పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది, అలానే గ్రహణ ప్రభావం కన్యా రాశి పైన ఎలా పడుతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకి గ్రహణం యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఏడో తారీఖు నైట్ తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. రమారమి దాదాపుగా రెండు గంటల వరకు ఉంటుంది. అయితే ఈ పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో కంప్లీట్ లూనార్ ఎక్లిప్స్ అనేది ఏర్పడటం వల్ల ఈ రాశి వాళ్ళకి ఈ విధంగా ఉంటుంది ఉండబోతుంది. కన్యా రాశి వాళ్ళకి షష్టమంలో గ్రహణం యొక్క ప్రభావం. షష్టమంలో గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఏ విధంగా ఉంటుందనంటే నరదృష్టి పోతుంది. ఫస్ట్ పాయింట్, వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓహో.
నరదృష్టి ఒకటి పోతుంది. శత్రువులు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. ఆ రుణాలన్నీ కూడా వదిలించుకునే అవకాశాలు అంటే అప్పులు తీరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎంతైనా అప్పు చేయొచ్చు. అంటే అప్పు చేయమని చెప్పటం కాదు ఇక్కడ. ఎంతైతే గతంలో ఏదైతే అప్పు చేశారో అలాంటివన్నీ కూడా తీరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అప్పు చేయమని కాదు. చాలామంది మళ్ళీ భావించే అవకాశాలు కూడా ఉంటాయి ప్రేక్షకులందరూ, ఏదో నాయకంటి గారు ఇప్పుడు అప్పు చేయమన్నారని. అప్పు చేయమని ఎప్పుడు చెప్పం. గతంలో ఏదైతే అప్పు ఉంటుందో అవి తీర్చుకునే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. నరదృష్టి పోతుంది. శత్రులు మిత్రులుగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ అనారోగ్యం ఏదైతే ఉంటుందో అనారోగ్య స్థితి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉపశమనం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా కొంత ఉపశమనం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణ బాధలు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా సహాయం చేసుకునే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి సో వీళ్ళకి శత్రువు రుణ రోగ బాధలన్నీ తగ్గిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో గ్రహణ ప్రభావం వల్ల ఆరో స్థానంలో కుంభరాశిలో వీళ్ళ గ్రహణ ప్రభావం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే.
ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎలాంటి ఆలోచన చేయాల్సిన పని లేదు. ఆర్థిక పరంగా అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. ప్రణాళికాబద్ధంగా వెళ్తారు. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చెందుతారు.
ఓకే.
మరి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది వీళ్ళ యొక్క గ్రహస్థితి మనం చూస్తే, సెప్టెంబర్ మాసంలో వీళ్ళ యొక్క గ్రహస్థితిని మనం అనాలిసిస్ చేసే ముందు ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. మిథునంలో గురువు, అలానే సింహంలో కేతువు, శని వక్రస్థితిలో మీనరాశిలో సంచారం చేయటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇక్కడ మిగతా గ్రహాలు ఏవైతే ఉంటాయో శుక్రుడు కర్కాటక సింహరాశిలోను, రవిబుధులు సింహము కన్యారాశిలో సంచారం చేయటం, కుజుడు కన్యలోను తులారాశిలోను సంచారం చేయటం జరుగుతుంది ఇక్కడ. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో ముఖ్యంగా వీళ్ళకి ఎలాంటి ప్రభావం ఉంటుందో చూద్దాం. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక థర్టీ ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ చేస్తాయి. గోచారం అంటే సపోర్ట్.
ఓకే.
అంటే అదృష్టం అనేది మనం ఎంత కృషి చేసినా అదృష్టం కూడా కొంత కలిసి రావాలి కదా. ఆ కలిసి వచ్చే టైంలో మనం అందిపుచ్చుకోవాలి కూడా.
అవును.
అంటే అదృష్టాన్ని కూడా మనం కాలదన్నకూడదు. ఎక్కడైతే అదృష్టం వస్తుందో దాన్ని మనం సద్వినియోగం చేసుకోవటం కూడా తెలియ తెలివైన వాడు చేసే పని అంటారు సహజంగా. అందువల్ల వీళ్ళకి యొక్క గ్రహస్థితి ఈ విధంగా ఉండబోతుంది. అయితే అంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఒకసారి చూద్దాం. ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా శని యొక్క ప్రభావం. వీళ్ళకి సప్తమ స్థానంలో శని ఉన్నాడు. అంటే పంచమ షష్టమాధిపతి అయిన శని సప్తమ స్థానంలో ఉండటం, ఆ శని వక్రస్థితిలో ఉండటం వల్ల ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా లాభాలు బాగుంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా ఖచ్చితంగా గోచారరీత్యా డెవలప్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఒక లైఫ్ని ప్రణాళికాబద్ధంగా వెళతారు. అలానే ఒక సమస్యను తొలగించుకోవటానికి కూడా రకరకాల దారులను ఉపయోగించి ఆ సమస్యలను తగ్గించుకుంటారు. ఆర్థిక పరంగా ఫైనాన్షియల్ పరంగా పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
సో శని బాగున్నాడు, వక్రస్థితిలో రావటం వల్ల బాగున్నాడు ఇక్కడ. అలానే రాహు యొక్క ఫలితాన్ని చూస్తే రాహు కూడా షష్టమ స్థానం రాహు మంచివాడు. అంటే సహజంగా మూడు ఆరు పదకొండు స్థానం రాహు మంచివాడు గోచారీత్య వాళ్ళ రాశి నుంచి.
ఓకే.
ఇక్కడ మనకి ఏదైతే ఆరవ స్థానం రాహు ఉన్నాడో రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే నరదృష్టి తగ్గిస్తాడు వీళ్ళకి, రుణబాధలు తగ్గిస్తారు, రుణాలన్నీ కూడా క్లియర్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. దాని తర్వాత శత్రువులు మిత్రులుగా మారిపోతారు. బంధువులతో సన్నిహితమైన సంబంధాలు, మిత్రులతో కూడా సన్నిహితమైన సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
విదేశాల్లో ఎవరైతే ఉంటారో గ్రీన్ కార్డు హోల్డర్స్ అని మాకు కావాలండి, మాకు గ్రీన్ కార్డు హోల్డర్స్ మేము కావాలి అనుకునే వ్యక్తులు ఉంటారు. గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటే సేమ్ వీళ్ళకి ఇక్కడ మన రేషన్ కార్డు అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం అంటే సిటిజన్షిప్ అంటారు. ఈ సిటిజన్షిప్ అనేది వచ్చే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు వృత్తి వ్యాపార రంగాల్లో కూడా విదేశాల్లో అనేక పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
సో రాహు కూడా బాగున్నాడు, శని బాగున్నాడు. దశమ స్థానంలో గురువు ఉన్నాడు. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమ స్థానంలో ఉండటం వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది.
అంటే ఇక్కడ గురువు ఎంతవరకు మేలు చేస్తాడు? అక్కడ మంచి చేయడు, చెడు చేయడు, మిడిల్గా ఉంటాడు. వృత్తిపరంగా కొద్దిగా అది వరకు ఇవన్నీ కొనసాగుతూ ఉంటాయి, పర్వాలేదనే ఒక యావరేజ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే వృత్తి ఉద్యోగ రంగాల్లో మటుకు అనుకూలంగానే ఉంటుంది, నెగిటివ్ రాదు.
ఓకే.
అలానే ఎక్సలెంట్ ఇవ్వ నేను మార్కులు, ఎక్సలెంట్ లేదు, వెరీ బ్యాడ్ లేదు, మిడిల్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు సో బాగానే ఉన్నాడని చెప్పుకోవచ్చు. అంటే రియల్లీ మనం ఏదైనా చెప్పేది ఏంటంటే ఈ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు రియలిస్టిక్గా ఉండాలి, నిజాన్ని తెలుసుకోవాలి ప్రేక్షకులందరూ. అబద్ధపు ముసుగులు ఎన్నాళ్ళు బతకలేరు, ఉండలేరు.
అవునండి.
కాబట్టి ఈ రాశి వాళ్ళకు వచ్చే బుధుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉందని చూస్తే బుధుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. ఏ వ్యాపారము నూతన వ్యాపారం పెట్టకుండా ఉన్న వ్యాపారాన్ని కొనసాగించడం చాలా మంచిది, ఎక్స్పాండ్ చేయకుండా ఉండటం మంచిది. అలానే బుద్ధి బలంతో ముందుకు వెళ్ళాలి, లౌకిక జ్ఞానంతో వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. రవి ప్రభావం వల్ల కూడా ఏ విధంగా ఉండబోతుందంటే ఉద్యోగ భద్రత అవసరం. ఉద్యోగపరంగా బాగున్నా భద్రత కూడా చాలా ఇంపార్టెంట్. అంటే తోటి కొలీగ్స్ తోటి ఆర్గ్యుమెంట్ చేయకూడదు, అన్ని రహస్యాలన్నీ కూడా తీసుకొచ్చి అందరికీ చెప్పకూడదు. చెప్పటం వల్ల ఏమవుతుంది అంటే పైన ఏదైతే ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళతో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. తన యొక్క సీక్రెట్ని అందరికీ చెప్పకూడదు. చెప్పటం వల్ల కూడా ఇబ్బందులు కలిగే సూచనలనే ఉంటాయి. చెప్పకుండా గోప్యంగా ఉంచుకోవాలి. అది ఉద్యోగమే కాదు, వ్యాపారం కానీ ఉద్యోగం కానీ బంధువులతో కానీ మిత్రులతో కానీ కొంత గోప్యమైన విషయాలు ఉంచుకోవాలి. కొన్ని విషయాలు భాష్య రహస్య రహస్యం లేనివి చెప్పుకోవచ్చు తప్ప అలాంటి విషయాలు జాగ్రత్త ఉండాలి. అంటే అధికారుల యొక్క మన్ననలు కాకుండా తిరస్కరణ జరుగుతుంటుంది వీళ్ళకి. తిరస్కరణ అంటే ఏమిటి అని అంటే వాళ్ళ యొక్క చివాట్లు, వాళ్ళ చేత తిట్లు తినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి విషయాలు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. కుజుడు యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో మనం చూసుకునేటట్టయితే ఇక్కడ తృతీయాధిపతి అయిన కుజుడు జన్మంలోనూ ద్వితీయంలో ఉన్నాడు. అందువల్ల ఏదైనా సరే వీళ్ళు ముఖ్యంగా చేయాల్సింది ఏమిటంటే కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. అన్నదమ్ముల మధ్యలో ఆర్గ్యుమెంట్స్ వివాదాలు రాకుండా చూసుకోవటం మంచిది. ఏదన్నా ఇళ్ళు కానీ భూములు కానీ కొనుగోలు చేసేటప్పుడు బిల్డర్స్ తోటి కానీ ఓనర్స్ తోటి కానీ మధ్యవర్తులతోటి చాలా జాగ్రత్తగా మాట్లాడి నిర్ణయం చేసుకోవాలి. అంటే బిల్డర్స్తో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇంటి ఓనర్స్తో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వివాదాలు ఆర్గ్యుమెంట్స్ వైపు రాకుండా చూసుకోవాలి. వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. అది నీటిలోను, సముద్రంలోను, కారులోను, విమానంలోను, హెలికాప్టర్లోను జరిగే అవకాశాలు కొన్ని ఉంటాయి. అలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండి జాగ్రత్త భగవంతుడి యొక్క ఆరాధన చేసి ముందుకెళ్ళటం మంచిది. శుక్రుడు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది? శుక్రుడు లాభంలోనూ వ్యయంలోనూ ఉన్నాడు. ఇక్కడ ద్వితీయాధిపతి అయిన శుక్రుడు లాభంలో వ్యయంలో ఉండటం వల్ల లాభంలో ఎక్కువ ఎప్పుడు ఉంటాడంటే సెప్టెంబర్ పదిహేను వరకు ఉంటాడు లాభంలో.
లాభంలో ఉంటే మంచిదే, లాభంలో ఉన్నాడు కాబట్టి బాగా జరుగుతుంది. ద్వితీయార్థంలో జాగ్రత్త ఉండాలి.
ఓహో.
అంటే వివాహాది కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేను తర్వాత చెడిపోవటం, ఆలస్యం కావటం, దగ్గరకు వచ్చినట్టు వచ్చే సంబంధాలు ముందుకు వెళ్ళవు. కాబట్టి సంబంధాల విషయంలో కొద్దిగా ఆగటం అనేది చాలా మంచిది. ఆగి నిర్ణయాలు తీసుకోవాలి. శుభ కార్యక్రమాల్లో కూడా కొద్దిగా ఆచితూచి అడుగు వేసుకొని ముందుకెళ్తే చాలా ఇంపార్టెంట్. అంటే ఆరోగ్యం విషయంలో, వివాహ శుభ కార్యక్రమం విషయంలో చాలా కేర్గా ఉండటం మంచిది. మిగతావన్నీ అనుకూలంగా ఉంటాయి. కాబట్టి దీనికి పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఏం పరిహారాలు చేసుకోవాలంటారు వీళ్ళు?
ఇక్కడ వీళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగటానికి కారణం ఫస్ట్ కుజుడు. శుక్రుడు ప్రథమార్థంలో బాగుంటాడు, ద్వితీయార్థంలో బాగుంటాడు. లాభంలో ఉంటే శుక్రుడు బాగున్నాడు, వ్యయంలో ఉంటే అనుకూలంగా ఉండదు.
ఓకే.
కొంత ఈ శుభ కార్యక్రమాలు కొంత చేయలేకపోవటం, వాహనాలు కొనుగోలు చేయలేకపోవటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే స్థితిలో ఉండరు వీళ్ళు. ఏదో రకమైన ఆటంకం, డబ్బున్నా కూడా చేయలేరు వీళ్ళు. డబ్బు ఉంటుంది కానీ కొనలేరు, ఆ పనులలో ఆలస్యం జరుగుతుంది. దానికి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అంగారకుడి యొక్క ఆరాధన చేయాలి.
ఓకే.
అంగారకాయ యుద్ధమే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకము, అలానే అమ్మవారి యొక్క రాజరాజేశ్వరి యొక్క ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే, చాలా సంతోషం గురుగారు. కన్యా రాశి వారి ఫలితాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.